Praise Lord everyone, how you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. నేను రీసెంట్గా నిమ్మకాయ పచ్చడి పట్టాను అనమాట. అండ్ ఈ వీడియో క్లిప్ చాలా రోజులైంది నేను చేసి షేర్ చేసుకుందాం అనుకున్నాను, నేను మర్చిపోయాను అండ్ మిస్ అయిపోయింది అనమాట. సో నాకు ఇప్పుడు కనిపించింది, సో అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. జస్ట్ నా దగ్గర పెద్ద సైజు నిమ్మకాయలు ఉన్నాయన్నమాట. సో ట్రై చేద్దాము అని ఒక 3 నిమ్మకాయలు మాత్రం తీసుకుని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక గ్లాస్ జార్లో కింద ఉప్పు వేసేసి మిగతా నిమ్మకాయలు అండ్ కొంచెం జ్యూస్ కూడా మనం వేయాలి. జ్యూస్ అంటే నిమ్మకాయ జ్యూస్ కూడా వేయాలన్నమాట. అలా వేస్తే ఇంకొంచెం ఊరుతుంది. అండ్ తర్వాత పసుపు, ఉప్పు, ఇంకొంచెం కల్లుప్పు కూడా వేసి బాగా షేక్ చేసేసి ఒక వారం రోజులు లేదా 3 రోజులు, లైక్ నేనైతే ఒక వారం రోజుల తర్వాత నేను ఏమంటారు ఆవపిండి తర్వాత కారం అవి కలిపాను అనమాట. సో ఈ నిమ్మకాయ పచ్చడి అన్నంలో కంటే టిఫిన్స్లో లైక్ ఉప్మాలో చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఎలాగూ ఊరగాయ సీజన్ కాబట్టి మనం అందరం పట్టుకుంటుంటాం ఏదో ఒక పచ్చడి. సో నేనైతే 2 పచ్చళ్ళు అయితే పట్టాను అనమాట.
చూపిస్తాను మీకు ఇప్పుడు చూడండి. సో అది చూడండి, ఇప్పుడు మనం మధ్య మధ్యలో 3 డేస్కి అలాగా చేస్తే సరిపోతుంది. నిన్న మనం మొన్న ఒక 3 days third day. So ఇది ఇప్పుడు ఓపెన్ అయిపోయింది. సో ఇది ఇంకొక రోజు, ఈరోజు థర్డ్ డే కాబట్టి ఈరోజు వదిలేసి రేపు మనం స్టార్ట్ చేస్తే ఊరగాయలు రెడీ అయిపోతాయి.
ఇది అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత షూట్ చేసిన వీడియో. మీరు ఇప్పుడు దాకా చూసిన వీడియో ఎప్పుడో షూట్ చేశాను. సో ఇది ఆ రోజు నేను అమ్మ దగ్గర నుంచి ఒక 1 వీక్ అమ్మ దగ్గర ఉండి వచ్చానమాట. సో ఆ రోజు ఈవినింగ్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనేసి స్టార్ట్ చేశాను. సో రేపటి కోసము ఇవన్నీ చేసి ఉంచుకున్నాను. చోలే రేపొద్దున్న టిఫిన్ అవన్నీ చేద్దామని. తర్వాత సున్నిపిండి ఒకటి రెడీ చేస్తున్నాను అనమాట.
ఇందులో మనము పెసళ్ళు, ఎర్రపప్పు అండ్ బియ్యం అనమాట. సో నేను చేతిలో పట్టుకున్నాను కదా, ఆ స్పూన్తోని 2 స్పూన్స్ తీసుకుని 1 స్పూన్ రైస్ వేసాను అనమాట. సో ఇవి మనము వేయించుకుని మనము గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే లైట్గా మనము వేయించి పొడి చేసుకోవచ్చు, లేదా అలాగే డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే చేస్తాను అనమాట. అయితే ఇది నెక్స్ట్ డే నేను ఎలా అప్లై చేసుకున్నాను అని కూడా చూద్దాం అనుకున్నాను. సో నెక్స్ట్ డే నాకు అసలు వీడియో లైక్ నా ఫోన్ ఏమంటారు పనిచేయలేదనమాట, స్టక్ అయిపోయింది, ఆన్ అవ్వట్లేదు. సో అది ఫోన్ ఆన్ అయ్యే లోపల నా పనులన్నీ అయిపోయినాయి. నేను హెయిర్ ప్యాక్ కూడా చేసుకున్నాను. అండ్ మీకు ఒక హెయిర్ ప్యాక్ చూపిస్తాను. నా దగ్గర కర్డ్ కొంచెం పులిసి ఉందన్నమాట, బాగా పుల్లగా ఉంది కాబట్టి స్కాల్ఫ్కి పెట్టుకుంటే చాలా మంచిది. డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి అది బాగా పనిచేస్తుంది అనమాట. సో నేను అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. సో ఎలాగో నా దగ్గర పుల్లటి పెరుగు ఉంది కాబట్టి అందులో కొన్ని మెంతులు వేసి ఓవర్ నైట్ సోక్ చేసేసాను. సో నెక్స్ట్ డే మార్నింగ్ మనము గ్రైండర్లో వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుని మనము మన స్కాల్ప్స్కి అప్లై చేసామనుకోండి, ఒక కండిషనర్ లాగా ఉంటుంది మన హెయిర్కి అది. అండ్ బాగుంటుంది, మనకు ఒక ఫ్రెష్ ఫీలింగ్ అనిపిస్తుంది. వీకెండ్స్ అప్పుడు మనకు సెల్ఫ్ కేర్ చేసుకుంటాం కదా, సో అప్పుడు ఇలా ట్రై చేయండి. సో నేను అలా నెక్స్ట్ డే నేను ఈ face pack and hair pack ఇవన్నీ చూద్దాం అనుకున్నాను. సో నాకు ఫోన్ అయితే ప్రాబ్లం వచ్చిందనమాట. సో ఇలాగా ముందు రోజు అన్నీ రేపటి కోసం అని ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇది సున్నుపిండి మెయిన్గా పిల్లల కోసం అయితే రెడీ చేస్తున్నాను అనమాట.
అలా చేయొద్దు. అమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈరోజు వచ్చానమాట, ఆఫ్టర్నూన్ వచ్చేసాను. అమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఎప్పుడు వచ్చినా ఒక ఇన్స్పైరింగ్గానే వస్తాను, ఎందుకంటే ఏదో ఒకటి నేర్చుకుని వస్తానన్నమాట. మాకంటే ముందు లేచి అన్నీ ప్రిపేర్ చేసేసేది. అసలు ఎర్లీ మార్నింగ్ లేస్తుంది, ప్రేయర్ చేసేసుకుంటుంది. ప్రేయర్ చేసేసుకుని ఇంకా తను వంట అయితే స్టార్ట్ చేస్తుంది. మధ్యలో పాటలు లేదా వాక్యం వింటూ స్టార్ట్ చేస్తుంది అనమాట. Don't shout. అయితే మేము లెవ్వక ముందే అమ్మ దగ్గరికి వెళ్తే ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుందేమో నాకు తెలియదు, కానీ అసలు 8:30కి 9 o'clockకి లేవ్వడం. ఈ లోపు అమ్మ అన్నీ అసలు వంట ఏంటి, బట్టలు, గిన్నెలు, ఇల్లు తుడవడంతో సహా అన్నీ అసలు పనులన్నీ అయిపోతాయి. బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా అయిపోతుంది అనమాట. సో అంత ఎర్లీగా లేసి మా నాన్ని పంపించేసి మా చెల్లిని పంపిస్తుంది. అసలు ఎన్ని చక్క పెట్టుకుంటుందో అసలు.
అండ్ ఎప్పుడు ప్రేయర్ చేస్తూ ఉంటుందన్నమాట మా కోసం, కుటుంబం కోసం ఎంతగానో ప్రార్థిస్తూ ఉంటుంది. మనము వింటూ ఉంటాం కదా, మనకి ఒక తల్లి ప్రార్థన చాలా బలమైంది. ఆ తల్లి ప్రార్థన మనల్ని కాపాడుతుంది. మనం కూడా ఒక సెకండ్ టైం తీసుకుని మనం కూడా మన కుటుంబం కోసం, మన పిల్లల కోసం మనం ప్రార్థించాలి. నేను అది బిలీవ్ చేస్తానండి, ఎందుకంటే నా తల్లి ప్రార్థన నన్ను కాపాడుతుంది. When ever I'm sick, నేను ఎప్పుడైనా లో ఫీల్ అయ్యాను అనుకోండి, మా అమ్మ చెప్పే మాటలు ఉంటాయి చూసారా, నాకు ఎంత బలం అనిపిస్తుంది అంటే, నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను, చాలాసార్లు మీకు చెప్పుకున్నాను అనుకుంటా. లైక్ నాకు ఏదైనా సిక్నెస్ వచ్చింది, బట్ అది డైరెక్ట్ దానికి ఈక్వల్ మాటలు, ఆ వర్డ్స్, ఏ మాటలు ఏముండవని వాక్యంతోనే మాట్లాడుతుంది. ఆ వాక్యం తీసి చూపిస్తుంది, వాక్యము మనం అదే బలాన్ని ఇస్తుంది అన్నట్టుగా చెప్తుంది అనమాట. సో అలాగా ఎక్కువ మెమరైజ్ చేస్తూ ఉంటుందన్నమాట. సో అలాగా ఒక స్టెప్ మనం ముందుకు ఉండాలి. మనము లోకానుసారంగా వెళ్ళిపోయి మన విచ్చలవిడిగా మనం ఉండి ప్రేయర్లెస్గా మనం మన జీవితాల్ని మనము ఉంచుకుంటే మన గృహం ప్రార్థన గృహంగా లేకపోతే సాతానుడంట అక్కడ రెడీగా ఉంటాడంట అక్కడ ఎంట్రన్స్ దగ్గర. ప్రేయర్ లైఫ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మన జీవితాల్లో. ఆ ప్రార్థన లేదనుకోండి, ఒక అలజడి సృష్టించబడుతుంది మన జీవితాల్లో. నా ఎక్స్పీరియన్సెస్ని నేను షేర్ చేసుకుంటున్నాను. మనకు సిక్నెస్ వచ్చింది అంటే మనం డీలా పడిపోతాము, కానీ ఆ టైంలో మనం లేచి మనం ప్రార్థించుకుంటే మనకి ఎంతో బలం వస్తుందండి. నేను లాస్ట్ వీక్ అంతా చాలా స్ట్రెస్ఫుల్గా ఉండగా వెళ్ళాను, ఒక 2 months few months back health వైజ్గా. కానీ ప్రార్థనలో వెనకబడిపోయాను. లైక్ అంటే నామకార్థంగా మనం బైబిల్ చదువుకుంటాము, అన్నీ చేస్తాం కదా, ఆ ఫెయిత్, ఆ విశ్వాసం అనేది నాలో లేదు. మనము అడగాలంటే ఇప్పుడు జైపాల్ గారు నిన్నటితోని అయిపోయింది ప్రార్థనల గురించి, ఎన్ని ప్రార్థనలు ఉన్నాయి, మన ప్రార్థన ఎలా చేయాలని చేతులెత్తి ప్రార్థించటము, కాళ్ళ మీద ప్రార్థించుట, గోజాడి ప్రార్థించుట, ఇలాగ మనకి ఎన్నో అంశాల మీద చెప్పారనమాట. సో అందులో మనమంట అసలు ఎలాగ అడగాలంటే యేసయ్యని ప్రార్థించేటప్పుడు మనకి ఏదైనా కావాలండి, మనకు కావాలంటే మనం అడుగుతాం కదా, లైక్ మన ఫాదర్ని అడుగుతాం, మన నాన్నని లేకపోతే అమ్మని అడుగుతాం కదా, అమ్మ నాకు ఒక 100 రూపీస్ ఇయ్యమ్మా అంటే, లేదు నేను ఇవ్వడం కుదరదు అన్నారు అనుకోండి, పోనీ 50 ఇయ్యమ్మా, లేకపోతే 40, లేకపోతే 30 అట్లీస్ట్ అమ్మ ప్లీజ్ అని మనం అడుగుతాం కదా. సో ఆ 30 ఇచ్చినా లేకపోతే 10 రూపీస్ ఇచ్చినా కూడా మనం తీసుకుని వెళ్ళిపోతాం. సో అలాగా మనము మన తండ్రిని అడగాలంట, మన యేసయ్యని అడగాలంట, దేవా నాకు ఇది దయచే అట్లీస్ట్ 50%, అట్లీస్ట్ 30% అది నీ చిత్తం అవుతేనే అది జరిగించు అని మనం అడగాలంట. సో అలాంటి ప్రేయర్ లైఫ్ మన జీవితాల్లో ఉండాలి. నేను ఆ సిరీస్ నేను చాలా చాలా నాకు చాలా మాటల్ని చాలా నేర్పించింది. మీరు కూడా ఒకసారి అనుదిన వాక్య ధ్యానం డైలీ వింటూ ఉండండి. చాలా మంచి ఒక ప్రేయర్ లైఫ్ ఎలా ఉండాలి మనకి అనేది మనం తెలుసుకుంటాం అన్నమాట. సో నేను కూడా ఇంకా ప్రార్థన మెట్లు ఇంకా ఎక్కాలి, ఇంకా నేను ఇంకా ఫస్ట్ మెట్లోనే ఉన్నాను. ఇంకా చాలా ప్రార్థించాలి, చాలా చదవాలి, చాలా దేవుని గురించి తెలుసుకోవాలి. అది ఆ ఫైర్ మనలో రావాలి. అందుకే పరిశుద్ధాత్మని ఎప్పుడు మనలో ఉంచాలి అని మనము ప్రార్థించాలంట. దేవ పరిశుద్ధాత్మని ఎప్పుడు నాలో ఉంచు అని మనం అడగాలంట. సో ఇంకా కుకింగ్ అయిపోయింది. సో కిచెన్లో వర్క్ అయిపోయింది అనమాట. తర్వాత ఇంకా మేము ప్రేయర్ చేసుకోవడానికి కూర్చున్నాము. ఎప్పుడు ప్రేయర్ చేసుకోవడానికి కూర్చున్న ప్రతిసారి ఏదో ఒక టాయ్ తెచ్చుకుంటారు, దాని మీద మళ్ళీ గొడవ పడతారనమాట. సో అంతే, ఇది అలా జరుగుతూ ఉంటుంది. బట్ బైబిల్ చదివేంత వరకు అయితే బాగానే ఉంటారనమాట.
సో యమ్మీ కేక్ నానా, బాగుంది తల్లి. ఇది నిస్సి కేక్, ఇది జెస్సీ కేక్, బాగుంది, ఆల్ఫాబెట్ కేక్.
ఇది చూడండి, నాకు
ఇదేంటి
ఇది మ్యాజిక్.
మ్యాజిక్కా? టైమ్ 7:30 అయింది. నేను మీకు ఒకటి చూపిస్తాను. ఫిబ్రవరి 19th రోజు నేను చాలా చాలా లో ఫీల్ అవుతున్నాను అనమాట. అప్పుడు కూర్చొని ఏడుస్తున్నాను, ప్రేయర్ చేసుకుంటున్నాను. అప్పుడు దేవుడు నాకు ఇలా బలపరిచాడు ఈ మాటలతోని. ఎలాగంటే ఒక కూర్చుని కాసేపు అలా కూర్చున్నానండి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేశాను. అసలు ఓపెన్ చేయగానే నాకు ఈ వర్సెస్ కనిపించాయి. మన ఇంగ్లీష్ పేజెస్ ఉంటాయి కదా వాళ్ళ దాంట్లో. ఇది స్క్రోల్స్ కూడా చేయలేదు, జస్ట్ ఓపెన్ చేశాను. అది ఎందుకు ఓపెన్ చేసానో నాకు కూడా తెలీదు. ఓపెన్ చేయగానే నాకు ఈ 3 వర్సెస్ నాకు ఒకే రీల్లో కనిపించాయి అన్నమాట. Don't be afraid, I'm always with you, with God all things are possible. So నాకు ఎంత బలం ఇచ్చిందంటే ఈ వర్డ్స్ చదవగానే, దేవుడు నిజంగా మనము దేవుణ్ణి మనం అడిగితే.
సో ఈ వర్సెస్ నాకు చాలా చాలా బలాన్ని ఇచ్చాయి. సో నాకు ఎప్పుడైనా ఇలాగా అనిపించినప్పుడల్లా నేను ఇలా రాసి పెట్టుకుంటాను, డేట్తో సహా రాసి పెట్టుకుంటాను. అంతకుముందు కూడా నేను ఒకసారి నా బుక్ చూపించాను కదా, సో చాలా పేపర్స్లో అలా రాసుకుని పెట్టుకుంటాను అనమాట. సో దేవుడు నాతో అలా మాట్లాడాడని. సో ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See all next video. Bye bye. Praise God. Amen.